ఈ గంధం చెట్లు దేవుడిచ్చిన వరం లాంటివి. ఇంకా చాలా డబ్బు పట్టుకోవాలి.
డబ్బులతో పై చదువులకు చదువుకోవాలి. లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలి.
డబ్బులేమన్నా చెట్లకు కాస్తాయా? అవును, కాస్తాయి. Dream Home India వారి చందనవనంలో పెట్టుబడి పెట్టండి. పది సంవత్సరాల్లో కోట్లు సంపాదించండి. నలభై రెండు ఎకరాల్లో ఎర్రచందనం మరియు శ్రీగంధం ప్రాజెక్ట్ ఇప్పుడు మీకు అందిస్తోంది Dream Home India. Site location Podili, Prakasam జిల్లాలో సువిశాలమైన డూప్లెక్స్ గెస్ట్ హౌస్తో మరియు స్విమ్మింగ్ పూల్ ఫెసిలిటీస్తో మీకు అందిస్తున్నాం. అంతేకాకుండా న్యాచురల్ పాండ్స్, గోశాల వంటి ఫార్మింగ్స్తో ఐదు సంవత్సరాల పెరిగిన చెట్లతో మీకు Dream Home India అందిస్తోంది. ఒకే పెట్టుబడి మూడు లాభాలు. మొదటిగా వంద గజాల స్థలం మీకు రిజిస్ట్రేషన్ చేసిస్తాం. మరియు ప్రతి సంవత్సరం రెండు రోజులు గెస్ట్ హౌస్లో హాలిడే. మూడు, చందనంపై లక్షల్లో ఆదాయం పది సంవత్సరంలో ఉంటుంది. మీ చిన్నారి భవిష్యత్తు బంగారుమయం చేయండి. వెంటనే అప్లికేషన్ రాసి ప్లాట్ బుక్ చేయండి. పది సంవత్సరాల్లో లక్షల ఆదాయం పొందండి. చిన్న పెట్టుబడితో మీ ఇంట సిరుల పంట. సైట్ విజిట్ కోసం seven double nine five one nine eight seven eight సిక్స్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. Thank you.